హాయ్ స్టూడెంట్, మనకు Kaloji Narayana Rao University of Health Sciences వాళ్ళు నీట్ 2025కి సంబంధించి Telangana state round 2 MBBS సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే మనకు ఇవాళ రిజల్ట్స్ రిలీజ్ చేశారండి. సో ఇది మనం ఇక్కడ ఎంబీబీఎస్ అడ్మిషన్ సంబంధించినటువంటి కాంపిటెంట్ అథారిటీ కోటాకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే కాలేజ్ వైజ్ గా వీళ్ళు ఇక్కడ రిలీజ్ చేశారు. ఈ వీడియోలో దాని గురించి, వాటి యొక్క కట్ ఆఫ్స్ గురించి మనము డీటెయిల్ గా మాట్లాడుకుందాం. So first of all congratulations అంటే ఎవరెవరు స్టూడెంట్స్ అయితే రౌండ్ 2లో సెలెక్ట్ అయ్యారు వాళ్ళకు ఇది చాలా బిగ్ అచీవ్మెంట్, చాలా స్ట్రగుల్ తర్వాత మీరు అచీవ్ అయ్యారు. సో ఇక్కడ మనకు కాలేజ్ వైజ్ గా మనకు రిజల్ట్స్ అనేది ఇక్కడ రిలీజ్ చేశారు. మీరు ఇక్కడ చూసినట్లయితే సో ఇక్కడ మనకు కాలేజ్ ఇచ్చారు, ఆ తర్వాత కోర్స్ ఇచ్చారు, bachelor of medicine and bachelor of surgery. So దీంట్లో మనకు rank, roll number, student name, category, gender, minority, NCC, physical handicapped, ఇవన్నీ కేటగిరీస్, అడ్మిషన్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట మనకు. సో ఈ చూసినట్లయితే ఇది ఆల్మోస్ట్ మనకు కాలేజ్ వైజ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకి ఇక్కడ 140 పేజెస్ అయితే మనకు రిజల్ట్స్ అనేది ఇచ్చారనమాట. సో అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. రౌండ్ 2 అనేది మాక్సిమం నెంబర్ ఆఫ్ సీట్స్ అనేది రౌండ్ 2లో మనకి ఇక్కడ ఫిల్ అవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే last day of reporting to other college. ఎవరెవరికైతే రౌండ్ 2లో రిజల్ట్ అనేది వచ్చిందో, ఎవరికైతే సీట్స్ అనేది అలాట్ అయ్యాయో వాళ్ళు ఖచ్చితంగా ఎవరెవరికైతే వాళ్ళకు వచ్చిందో వాళ్ళు 6th October 4 PM లోపల కాలేజ్ లోపల రిపోర్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి అంటే అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు, అప్గ్రేడేషన్ వచ్చిన వాళ్ళు అవసరం లేదు, వాళ్ళు ఫీ ఏం పే చేయాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా సెకండ్ రౌండ్ లో సీట్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా యూనివర్సిటీ ఫీ అనేది పే చేసి అలాట్మెంట్ లెటర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అప్గ్రేడేషన్ లో ఉండే వాళ్ళు నార్మల్ గా అలాట్మెంట్ లెటర్ ని డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కాలేజ్కి వెళ్ళి, అంటే ఆల్రెడీ జాయిన్ అయిన కాలేజ్కి వెళ్ళి అక్కడ అలాట్మెంట్ లెటర్ చూపించి వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్స్ అన్ని తీసేసుకొని మళ్ళీ వచ్చిన న్యూ కాలేజ్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయాలన్నమాట. ఈ 6 డేస్ లోపల మనకు 6th October లోపల ఇక్కడ రిపోర్ట్ చేయాలన్నమాట. ఇది ప్రాసెస్. అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు తీసుకెళ్ళాలి. డైరెక్ట్ గా అక్కడ నుంచి ఫీజు అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది అప్గ్రేడేషన్ లో ఉన్న క్యాండిడేట్స్ కి. న్యూ క్యాండిడేట్స్ కి అయితే మాత్రం డైరెక్ట్ మీకు వచ్చినటువంటి న్యూ కాలేజ్కి వెళ్ళేసి అక్కడ మీరు మీ యొక్క బాండ్స్, తర్వాత సర్టిఫికేట్స్ అన్ని మీరు ఇచ్చేసి అక్కడ రిపోర్టింగ్ అనేది చేయాలి. సో మరి రౌండ్ 2లో తెలంగాణలో కట్ ఆఫ్స్ ఎలా వచ్చాయి అనే దాని గురించి మనం ఒకసారి చూసినట్లయితే సో ఇక్కడ మనకు ఓపెన్ కేటగిరీలో మనకు 406 మార్క్స్ వచ్చాయండి. యాజ్ వెల్ యాజ్ మనకు ర్యాంక్ చూసినట్లయితే 1,97,912 దగ్గర కట్ అయిందనమాట. బీసీఏకి చూసినట్లయితే 343 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ వచ్చేసి మనకు 3,32,740 దగ్గర కట్ అయింది. బీసీబీకి చూసినట్లయితే 398 మార్క్స్ వచ్చాయి. ర్యాంక్ వచ్చి 2,13,415 దగ్గర కట్ అయింది. బీసీసీకి అయితే 343 మార్క్స్ వచ్చాయి, మనకు 3,31,759 దగ్గర కట్ అయింది. బీసీడీకి అయితే 405 వచ్చాయి, ఇక్కడ మనకు 2,00,447 దగ్గర అయితే మనకు కట్ అయింది అనమాట. బీసీఈకి చూసినట్లయితే 399 కట్ ఆఫ్ అనేది వచ్చింది. మనకు ర్యాంక్ వచ్చేసి 2,12,105 వరకు వెళ్ళింది. SC1కి అయితే ఆల్మోస్ట్ నియర్లీ వాళ్ళు ఏదైతే మార్జినల్ కట్ ఆఫ్ ఇచ్చారో క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ అక్కడికి వెళ్ళిపోయిందండి. ఇక్కడ మనకు ఇక్కడ 12,14,907 వరకు వెళ్ళింది. SC 2కి అయినట్లయితే 354. SC 2 కేటగిరీకి అయితే మనకు 3,50,883 దగ్గర అయితే కట్ ఆఫ్ వచ్చిందండి. SC 3 కేటగిరీలో అయితే 369 మనకి ఇక్కడ 2,73,884 వరకు వెళ్ళింది. ఎస్టీలోకి అయితే 372 కట్ ఆఫ్ వచ్చింది. యాజ్ వెల్ యాజ్ మనకు ర్యాంక్ తీసుకున్నట్లయితే 2,66,809 వరకు వెళ్ళింది. ఇది తెలంగాణ స్టేట్ లో వాళ్ళకు Convenor Quota మనకు ర్యాంక్ వైజ్ గా వచ్చినటువంటి, మార్క్స్ వైజ్ గా వచ్చినటువంటి రౌండ్ 2 యొక్క cut off results. So I wish you all the success. So మన ఛానల్లో MBBS BDS సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సో ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish you all the success. Me friends కూడా షేర్ చేయండి. Thank you.